ఉత్తరాంధ్రలో రెండో సభ సిద్ధం అంటూ ఏదైతే ఏలూరు దగ్గర మళ్ళీ మొదలు పెడుతున్నారో జగన్మోహన్ రెడ్డి, ప్రతి ఒక్క సభకి ప్రభుత్వం తరపున సొమ్ము కేటాయిస్తూ అక్కడ ప్రతిపక్షాలను విమర్శించడానికి మాత్రమే ఎన్నికల శంఖారావాన్ని పూరించడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఈరోజు ఈ రాష్ట్రంలో అరాచక పరిపాలన 5 ఏళ్లుగా సాగుతూ ముగింపు దశలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సైకోయిజానికి పరాకాష్ఠగా మారాడు. మరి సభలు ఏర్పాటు చేసి అక్కడ ప్రతిపక్ష నాయకుల విగ్రహాలు లాంటి కటౌట్లు పెట్టి, బాక్సింగ్ కిట్లు పెట్టి వాటి మీద దాడి చేయించడం అనేది ఎంత హేయమైన చర్య అంటే, ప్రజాస్వామ్యంలో ఇలాంటి వ్యక్తులు అసలు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారా అనేది ప్రజలే ఆలోచిస్తున్నారు. ఎందుకు ఓటేసామా ఇలాంటి వ్యక్తులకి అని. అంటే ఒక మంచి వ్యక్తి కడుపులో ఒక చెడ్డ వ్యక్తి పుడతాడా అని కూడా ఊహించలేదు. రాజశేఖర రెడ్డిని మేము దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డికి ఓటేసాము. జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా మళ్ళా అదే ఓటు రూపంలో ఓటమి పాలు చేసి మేము చేసిన తప్పుని సరిదిద్దుకుంటామని చెప్పి ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమల ప్రజలు ముక్తకట్టంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి చిన్నప్పటి నుంచి కూడా ఏవైనా మూడు కావాలి. హైదరాబాద్లో లోటస్ పాండు, ఆంధ్రాలో తాడేపల్లి ప్యాలెస్, బెంగళూరులో అక్కడ ఒక ప్యాలెస్, అలానే ఇంకా కొన్ని విషయాల్లో కూడా మూడు ఉన్నాయి. అవి నేను చెప్పకూడదు, మీరు అర్థం చేసుకోండి. అక్కడొకళ్ళు, అక్కడొకళ్ళు, అక్కడొకళ్ళు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఒకటైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు అవకాశం ఉంటే వాళ్ళ ఓటుతో పాటు ఇంకో 2 ఓట్లు ఎక్స్ట్రా వేసైనా సరే 3 ఓట్లు నీకు ఇష్టం కదా, ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇట్లాంటి సభలు తాటాకు చప్పుళ్ళకి భయపడేది లేదు అని చెప్పి, ప్రతిపక్షాలు వీటికి భయపడవని చెప్పి నువ్వు గమనించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే నువ్వు ప్రజాక్షేత్రంలో తీసుకొచ్చి పెట్టు అలాంటి కటౌట్లు, అవి వేటికైతే కడతారో ఆ కట్టెలు ఎరగొట్టి మరీ కొడతారు మిమ్మల్ని. మీరెక్కడో మీరు గ్యాదర్ అయ్యే గ్రౌండ్లో పెట్టుకొని మీ కార్యకర్తలు మీ సైకోయిజంగా ప్రవర్తించడానికి ఏర్పాటు చేసుకుంటే ఇక్కడ ఎవరు కూడా భయపడరని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా చూస్తే ఏదైతే మీరు కటౌట్ల గురించి మాట్లాడారో, లేదంటే క్యారేచర్స్, వాటిని క్యారేచర్స్ గురించి మాట్లాడారో, ఒక వ్యక్తి మీద దాడిని ప్రోత్సహించే విధంగా అలా చేస్తే గనక చట్టాలు ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అంటారు? అసలు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఎందుకని స్పందించలేదంటారు దీని మీద ఎక్కువ?
మీరు చూసుకుంటే రాజ్యాంగంలో ఒక వ్యక్తిని వ్యక్తిగత హనన చేయటం అంటే క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం అనేది మరి చట్ట ప్రకారం చాలా తప్పండి. ఇవాళ చట్టం వాళ్ళ చేతిలో ఉందని చెప్పి, అధికారం వాళ్ళ చేతిలో ఉందని చెప్పి ఇలా చేస్తూ పోతున్నారు. దీన్ని ప్రజలు, మేధావులు విద్యార్థులు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్క వర్గం ఖండిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ యొక్క అరాచకాలని ప్రోత్సహిస్తున్నాడో, ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాడో దానికి విసుగెత్తిపోయి ఉన్నారు. కాబట్టి ఇట్లాంటివి చేయటం చట్టరీత్యా చాలా నేరం. కాబట్టి వీటిపై ఖచ్చితంగా కోర్టులకు వెళ్ళి, అంటే ఇండైరెక్ట్గా అతను ఏం సంకేతం ఇస్తున్నాడంటే ఈ బొమ్మలపై దాడి చేసినట్టుగా తెలుగుదేశం జనసేన నాయకుల మీద కూడా దాడి చేయాలి, దీని వెనక పెద్ద కుట్ర దాగి ఉంది, అతను ప్రోత్సహిస్తుంది కేవలం అక్కడ ఉన్న బొమ్మల మీద దాడి చేయటం కాదు, నాయకుల్ని ఇబ్బంది పెట్టాలి అనే విధమైన సంకేతాలు ఇస్తున్నాడు. కాబట్టి పవన్ కళ్యాణ్, Chandrababu గారికి చాలా దీని మీద ఒక కుట్ర ఉందని చెప్పి అవగాహన వచ్చింది. ఈరోజు మరి ఎన్ఎస్జి చీఫ్ కూడా వచ్చి ఉన్నారు ఆంధ్రాకి. ఇలాంటివన్నీ వాళ్ళకి తెలుస్తున్నాయి కాబట్టి కేంద్రం కూడా బాబు గారికి కానీ పవన్ కళ్యాణ్ కానీ రక్షణ పెంచి మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి వీళ్ళపై చేస్తున్న కుట్రలను తిప్పికొట్టాల్సిన అవసరం కూడా ఈ రాష్ట్రంలో ఎంతైనా ఉంది.
ముఖ్యంగా చూస్తే కనుక జనవరి 31న AP క్యాబినెట్ మీటింగ్ అని చెప్పి గతంలో వచ్చిన వార్తల్లో చూసాం. మరి ఇప్పుడు అకస్మాత్తుగా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ టూర్ ఎందుకంటారు? మరో పక్కన చూస్తే కనుక వైఎస్ వివేకా గారి హత్య కేసు విచారణ అనేది ఫిబ్రవరి 8కి వాయిదా పడటం అయితే జరిగింది. ఎలా చూడాలంటారు? దానికి దీనికి ఏమైనా లింక్ ఉందనుకోవచ్చు అంటారా?
ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఒకేసారి వస్తాయండి ap లో. కాబట్టి ఇతను ఈ ఎన్నికల్లో ఏదైనా లబ్ధి పొందాలనే ఆలోచనతో ఢిల్లీకి వెళ్ళాడు. ఎందుకంటే ఈ ఎన్నికలకి ఇతను లబ్ధి పొందడాల అనుకునే అంశంలో ఏంటంటే కేసులు, ముఖ్యంగా ఇతను లబ్ధి పొందాలనుకుంటున్న అంశమే కేసులు. ఈ కేసులన్నీ కూడా కేంద్ర దర్యాప్తు సంస్థల హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళకు అవసరమైతే ఒక రాజ్యసభ ఎరైస్ అయినా సరే మరి ఈ కేసుల్ని ప్రస్తుతం పెండింగ్లో పెట్టించుకొని మరలా వైసీపీ వస్తుంది అనే విధంగా ఢిల్లీలో సంకేతాలు ఇచ్చి ఇక్కడికి తిరిగి వద్దాం అనుకుంటున్నాడు. కానీ ఒకటైతే నిజమండి, మరలా వైసీపీ అనేది రావటం కల, ఇది చివరికి పార్టీయే లేకుండా పోతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అయితే చేసిన తప్పులన్నిటికీ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి 100% ఉంది. ఇతన్ని ఎవరు కాపాడలేరు. ఎందుకంటే కేంద్రమైనా కాపాడాలన్నా అక్కడ ఖచ్చితంగా ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆలోచిస్తుంది. 100% కేంద్రం కూడా ఇతన్ని కాపాడలేదు కాబట్టి కొద్ది రోజులు డిలే చేయగలరు అంతవరకు ఎవరైనా సరే. 100% జగన్మోహన్ రెడ్డి అయితే ఎన్ని వ్యూహాలు చేసుకున్నా నెల రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల రిజల్ట్ తర్వాత వైఎస్ఆర్ పార్టీ ఇక్కడి నుంచి తుడిచిపెట్టుకుపోవడం కన్ఫామ్. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళటం అనేది 100% కన్ఫామ్. ఏ ప్రభుత్వాలు కూడా ఇతన్ని కాపాడలేవని చెప్పి తెలియజేస్తున్నాయి.
మరీ ముఖ్యంగా చూస్తే నిన్న అంబటి రాంబాబు మాట్లాడుతూ Chandrababu నన్ను ఆంబోత్ అంటే అదే ఆంబోతు పేరు నీ చేతి మీద పచ్చబొట్టు వేపిస్తా అంటూ మాస్ వార్నింగ్ అయితే ఇచ్చాడని చెప్పి కొంత ఎలివేషన్ అయితే ఇస్తున్నారు. అసలు ఈ వార్నింగుల్ని పచ్చబొట్టు వేపిస్తానంటూ ఆయన మాట్లాడిన విధానాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు అంబటి రాంబాబు ఉదయం లెగిస్తే మీడియా వాళ్ళకి ఫోన్ చేసి, ఈరోజు అర్జెంటుగా మీరు నా ఇంటికి వచ్చేయాలి, లేదంటే క్యాంప్ ఆఫీస్కి వచ్చేయాలి, నేను Chandrababu గారిని తిట్టాలి, లేదంటే నాకు మధ్యాహ్నం అన్నం అరగదు, సాయంత్రం పనులు అవ్వవు అంటాడు. ఎందుకంటే ఇంత కక్ష? అంబటి రాంబాబు ఒకటే చెప్తున్నా, నువ్వు చేసిన తప్పులకి నిన్ను ఒక ప్రతిపక్ష నాయకుడు హోదాలో చాలా గౌరవంగా ఎన్నోసార్లు హెచ్చరించారు. అయినా నీ తీరు మారకపోయేసరికి 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఈరోజు ఈ ఎండింగ్లో 5 ఏళ్ళు అయిపోతున్న తరుణంలో అంబటి లాంటి ఆంబోతులకి కళ్ళెం వేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి బాబుగారు అన్న మాటకి నీకు అంత బాధ ఉంటే, బాబుగారు ఎన్ని మాటలు అన్నావు, బాబుగారు కుటుంబ సభ్యుల్ని ఎన్ని మాటలు అన్నావు నువ్వు? అసెంబ్లీలో ఇలా చూసావు, తొంగి చూసావు, నీకు అద్దం పెట్టి చూసుకున్నా కనిపించదు, అలాంటి పరిస్థితులు వస్తున్నాయి. నువ్వు మార్కెట్లో ఎంత చెడ్డ పేరు మూటగట్టుకున్నావు, ఒక మంత్రికి ఉండాల్సిన ఎంత హోదా విలువ కోల్పోయి ఒక బజారోడులాగా ఎక్కడ పడితే అక్కడ ఎలాంటి చీప్ పరిస్థితుల్ని తీసుకొచ్చావంటే మంత్రులు ఇలా చేస్తారా అనుకునేలాగా. మరి నీ మీద మార్కెట్లో ఏమనుకుంటున్నారు తెలుసా? సాయంత్రం 6 అయితే ఎక్స్ అంటున్నారు. మరి ఏం ఎక్స్ పెడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు, ఎక్స్ పెట్టడానికి వెళ్తున్నావో అర్థం కావట్లేదు. సంజనా సుకన్య అంటున్నారు. ఇవన్నీ కూడా మూట కట్టుకున్నావు కాబట్టి నువ్వు పచ్చబొట్టు పొడిసే సంగతి తర్వాత నీలాంటి రంకెలేసే ఆంబోతులకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఖచ్చితంగా కళ్ళెం వేసి లాక్కొచ్చి కింద పడేసి ఆంబోతు మాట వినకపోతే మదం ఎక్కువైతే కొట్టేస్తారు. ఏం కొట్టేస్తారు నీకు తెలుసుగా, ఎక్స్ కొట్టేస్తారు. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి ఖచ్చితంగా అంబటి రాంబాబు ఇంకొకసారి బాబుగారి మీద మాట్లాడితే రాబోయే రోజుల్లో దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం.